వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాపై ఎన్నో కేసులు పెట్టారని, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అండగా ఉండి మమ్మల్ని కాపాడారని అన్నారు. రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళా దాదాపు 50 మందిని అయ్యప్ప స్వామి మాల వేసి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తామని అన్నారు అయ్యప్ప స్వాములు. అయ్యప్ప కొండకి వెళ్తున్న అయ్యప్ప స్వాముల దగ్గరికి వెళ్ళిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా గతంలో అయ్యప్ప కొండకి 15-16 సార్లు నేను వెళ్ళున్నా. అక్కడికి వెళ్ళాలంటే ఒక కఠిన దీక్ష, 40 రోజులు 21 రోజు ఉండాల్సిన ఉండి నవీన్ మా తమ్ముడు అతని నాయకత్వంలో దాదాపు 40 మంది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఏ తప్పు చేయకపోయినా హింసిస్తున్నారంటూ, జైల్లో ఇబ్బంది పెడుతున్నారంటూ, ఆ ఇబ్బందులన్నీ వెళ్ళాలి, ఆయనకు బెయిల్ రావాలి అని నవీన్ గారు ఆయన సొంత ఖర్చులు పెట్టి అందరికి మాలలు వేయించి ఆ రోజు అయ్యప్ప స్వామిని కోరుకోవడం జరిగింది, ఆయనకు బెయిల్ రావాలని. ఆ మహానుభావుడు ఎంతోమంది కోరుకున్నారు. వాళ్ళల్లో మా నవీన్ కూడా ఒకరు. 48 మంది మాలేసి ఆ రోజే చెప్పాడు, మాకు మా నాయకుడికి చంద్రబాబు నాయుడికి బెయిల్ రావాలి, ఏ తప్పు చేయకుండా హింస పెడుతున్నారు, వాళ్ళని శిక్షించండి అని చెప్పి ఆ రోజు కోరుకొని వీళ్ళందరూ కూడా మాలేయటం జరిగింది. వాళ్ళ మొక్కు తీర్చుకునే దానికి ఈరోజు 40 మంది కూడా శబరిమల వెళ్తున్నారు యాత్రకి. వెళ్ళి నేను ఇప్పుడు అడిగాను నవీన్ని, ఏంటి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏం కోరుకోబోతున్నారు అని అడిగాను. మా కుటుంబంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి మళ్ళీ కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుపడాలి, ఈ రాష్ట్రం దివాలా తీయకుండా ఉండాలి, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచి ఉండాలి, ఈ రాష్ట్రానికి మొత్తం పేదలు బాగుపడాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని మేము దండం పెట్టుకొని వస్తాం. ముఖ్యమంత్రి కాగానే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మాలేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది చాలా సంతోషం. వారిని నేను నవీన్ని, వాళ్ళ మిత్ర బృందాన్ని, స్వాముల్ని అందరినీ ప్రతి ఒక్కరిని కూడా నా హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. వారి కుటుంబాలకి మంచి జరగాలని, అదే రకంగా చంద్రబాబు కుటుంబానికి వాళ్ళు మంచి కోరుకున్నారు, అదే రకంగా నేను చంద్రబాబు కుటుంబాన్ని మంచి కోరుకుంటూ వీళ్ళందరి కుటుంబాన్ని కూడా బాగుండాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నా. ఓం స్వామి శరణమయ్యప్ప.